ఒక అసాధారణ ఎంపీ. ఎందుకని చెప్తున్నానంటే ఈ దేశంలోనే మన జరిగినటువంటి ఎన్నికల్లో పది లక్షల ఓట్ల మెజార్టీతో, టెన్ ల్యాక్స్ ఓట్ల మెజార్టీతో వారు ఎంపీ ఎన్నికయ్యారు. అయితే సమస్య ఏంటంటే ఒక లక్ష ఓట్ల ఎంపీ మెజార్టీ వస్తే మంచి మెజార్టీ లెక్క, రెండు వస్తే మూడు వస్తే బాగా వచ్చినట్టు, ఐదు వస్తే కంట్రీ రికార్డు, అలాంటిది పది లక్షలు వచ్చేవారికి. కానీ నాకు ఇక్కడ ఒక చిన్న కోరిక, ఎంత ప్రజాదరణ వారి పార్టీ ఏదైనా కావచ్చు, ఎంత ప్రజాదరణ మీకు ఎలా సాధ్యమైంది అని అడగాలంటే అడగలేని పరిస్థితి. కారణం ఏంటంటే నాకు తెలుగు తప్ప వేరే భాష రాదు, వారికి తెలుగు రాదు. కాబట్టి ఇక వారేమో ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు, కానీ నేను ఇంగ్లీష్లో మాట్లాడటం స్టార్ట్ చేస్తే వారు ఇంగ్లీషు మర్చిపోయే ప్రమాదం ఉంది. అందుకోసం ఆ ప్రయత్నం చేయకుండా ఆ తర్వాత ఏదైనా ప్రత్యేకంగా వారిని కలిసి మా షాబీర్ ఖాన్ని తీసుకెళ్ళి ట్రాన్స్లేషన్ ద్వారా ఏ విధంగా అంత ప్రజాదరణ సాధ్యమైంది, పది లక్షల ఓట్ల మెజార్టీ సామాన్య విషయం కాదు, మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ యొక్క క్యారమ్స్ పోటీల్ని విజయవంతంగా నిర్వహిస్తున్నటువంటి పార్లమెంట్ సభ్యులు రకీబుల్లా హుస్సేన్ గారు, అదేవిధంగా రెడ్ క్రాస్ చైర్మన్గా విశిష్ట సేవలు అందిస్తూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నటువంటి శాసనమండలి సభ్యులు సోదరుడు పలకరించినటువంటి ఇతర పెద్దలకి, అదేవిధంగా ఈ క్యారమ్స్ అధ్యక్షులు మొత్తం కూడా తెలియజేసుకుంటూ రకీబుల్లా హుస్సేన్ గురించి చెప్పాలంటే క్లబ్ అధ్యక్షులకి, కార్యదర్శులకి, కమిటీ సభ్యులకి, మరీ ముఖ్యంగా ప్రత్యేకించి ఈ యొక్క క్యారమ్స్ పోటీలకి, ఈ యొక్క జిల్లా కేంద్రంలో జరిగే జాతీయ స్థాయి క్యారమ్స్ పోటీలకి ఒక వెన్నెముక, ఒక బ్యాక్ బోన్, మమ్మల్ని అందరినీ ఇక్కడ కూర్చోబెట్టి, మిమ్మల్ని అందరినీ అక్కడ కూర్చోబెట్టి ఒక వెన్నెముక నడిపిస్తూ తాను మాత్రం దూరంగా ఉన్నటువంటి మా తమ్ముడు మల్రెడ్డి కోటారెడ్డి గారు, అందరికి కూడా పేరు పేరున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ ఈ క్యారమ్స్ పోటీలు పూర్తి స్థాయిలో విజయవంతం కావాలని, మరోసారి ఎనిమిదో తారీఖు కూడా వీలైనంత వరకు తప్పకుండా హాజరయ్యే ప్రయత్నం చేస్తానని, ఇదే కాకుండా క్లబ్ క్లబ్ నిర్వాహకులు నేను కోరుకునేది ఏంటంటే క్లబ్ కాస్త ఈ మధ్య ఆర్థికంగా పరిపుష్టిగా ఉంది, బాగా బిల్డింగ్స్ అన్నీ కూడా డెవలప్ చేస్తున్నారు. క్యారమ్స్ పోటీలతో పాటు ఇతర క్రీడా పోటీలను కూడా మీరు ప్రోత్సహించాలని, స్థానిక ఎమ్మెల్యేగా ఖచ్చితంగా మీరు చేపట్టే ప్రతి కార్యక్రమానికి నా వంతు సహకారం ఎప్పుడూ మనస్ఫూర్తిగా ఉంటుందని తెలియజేసుకుంటూ, సాధారణంగా కార్యక్రమం మధ్యలో అలవాటు నాకు లేదు, కానీ ఒక మసీదు ఇనాగ్రేషన్ కార్యక్రమం ఉంది, టెన్ థర్టీకి వాళ్ళకి చెప్పున్నాం. నేను నైన్ థర్టీ అంటే మీటింగ్ అని ఎక్స్పెక్ట్ చేయలే, ఏదో రిబ్బన్ కట్ చేసి హాయ్ అని చెప్పి వెళ్ళిపోవచ్చు అనుకుంటే ఇక్కడ మీటింగ్ జరుగుతూ ఉంది కాబట్టి మళ్ళీ మసీదు టెన్ థర్టీకి పోవాలా, మధ్యలో పోతున్నా, దయచేసి క్షమించమని కోరుతూ మరోసారి ఆ క్లబ్ యాజమాన్యాన్ని, ఆ యొక్క జిల్లా అధ్యక్షుడు శ్రీమన్నారాయణ గారిని, క్యారమ్స్ జిల్లాలో ఉండే కార్యవర్గ సభ్యుల్ని అందరినీ మనస్ఫూర్తిగా మరోసారి మా తమ్ముడు మల్రెడ్డి కోటారెడ్డిని అభినందిస్తూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాను.
రాదన్నా.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.